హాయ్ ఫ్రెండ్స్, మనకు సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ అంటేనే గుర్తుకొచ్చేది మనకు మామిడికాయ పచ్చడి. ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పచ్చిగా ఉన్న ఇలా పెద్ద సైజు మామిడికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ డజన్ కాయలు తీసుకున్నానండి. కొలతల్లో చెప్పాలంటే నాకు ముక్కలు మొత్తం 3 కిలోలు అయ్యాయి. 400 గ్రాముల కళ్ళుప్పుని తీసుకుని ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. 100 గ్రాముల ఆవాలను కూడా తీసుకుని ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఎండలో పెట్టుకున్న కళ్ళు ఉప్పును మెత్తని పొడిలా చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఆవాలను కూడా ఇలా పొడిలా చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో 50 గ్రాముల వెల్లుల్లి రెబ్బలను తీసుకుని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. దోరగా వేయించిన మెంతులను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను తీసుకుని 3/4 లీటర్ పచ్చి వేరుశనగ నూనె వేసుకుని ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముక్కలలో ముందుగా నూనె వేయడం వల్ల ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. అలాగే పచ్చడి కూడా తొందరగా పాడవకుండా చాలా కాలం నిల్వ ఉంటుంది. ఇలా ముందుగా నూనె కలిపిన మామిడికాయ ముక్కలలో 50 గ్రాముల మెంతుల పొడి, 100 గ్రాముల ఆవు పొడి, వెల్లుల్లి ముద్ద, 400 గ్రాముల ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 400 గ్రాముల కారం వేసుకుని ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత 100 గ్రాముల పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని మూత పెట్టుకుని 3 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత పచ్చడి మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఒక్కసారి ఉప్పు చూసుకొని కావాలంటే వేసుకొని ఒక డబ్బాలోకి సర్వ్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి రెడీ.